మీరు సీజ్ చేస్తాము, మీరు క్లోజ్ చేస్తామని చెప్పి సమద్ బాయ్ అని చెప్పి మా party senior leader Rehmat Nagar division Indiranagar ఏరియాలో ఉంటారు. అరటి పళ్ళు అమ్ముకునే బండ్ల వాళ్లకు ఈయన హోల్సేల్గా సప్లై చేస్తాడు. ఇది పది సంవత్సరాల నుంచి నడుస్తున్నది. రెండేళ్ల కాంగ్రెస్ గవర్నమెంట్లో నడిచింది, ఎనిమిదేళ్ల బీఆర్ఎస్ గవర్నమెంట్లో నడిచింది. కానీ మూడో తారీఖు నాడు జిహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ ఆయనకు నోటీసులు ఇస్తాడు, ఏమని, నీది పర్మిషన్ లేదు, మేము సీజ్ చేస్తాము అని చెప్పి. అంటే కారణం ఏంది? ఇప్పుడు సమద్ భాయ్ కాంగ్రెస్లో చేరాలి, బీఆర్ఎస్ నిడిసబెట్టి బీఆర్ఎస్కు ప్రచారం చేయకుండా మాతో తిరగకుండా కాంగ్రెస్లో చేరాలని ఆయన మీద ఒత్తిళ్ళు. ఇది జరుగుతున్నటువంటి గూండాగిరి, కాంగ్రెస్ చేస్తున్నటువంటి దౌర్జన్యం, అధికార దుర్వినియోగం. అదేవిధంగా రియాజ్ అని మా పార్టీ కార్యకర్త, ఆయన ఇల్లు కూలగొట్టిర్రు, మా రియాజ్ మీద కాంగ్రెస్ గూండాలు దాడి చేసిర్రు. ఇది బోరబండలో జరిగినటువంటి సంఘటన. ఇదే కాకుండా గోపీనాథ్ గారి పిల్లలు వాళ్ళ అమ్మకు మద్దతుగా, అమ్మనే అభ్యర్థి కాబట్టి అమ్మకు మద్దతుగా వాళ్ళ బాధ్యతతోని వాళ్ళు ప్రచారంలో పాల్గొంటుంటే వాళ్ళ మీద కూడా దుర్మార్గంగా కేసులు పెట్టిర్రు. ఇక ఆ వివరాలన్నీ మీకు మీడియాకు మేము ఇస్తాం. వాళ్ళ మీద కూడా దుర్మార్గంగా కేసులు పెట్టిర్రు. అది కాకుండా వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడకముందు వాళ్ళు యూత్ డిక్లరేషన్లో సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము, ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాము, నెలకు నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి వాళ్ళు మాట ఇచ్చారు. రెండేళ్ళు అయింది, పట్టుమని ఐదారు వేలు ఉద్యోగాలు కూడా ఇయ్యలే. గతంలో మేము ఇచ్చినటువంటి, మేము భర్తీ చేసినటువంటి ఉద్యోగాలకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి సెలబ్రేట్ చేసుకున్నారు తప్ప కొత్తగా వీళ్ళు నోటిఫికేషన్లు ఇచ్చి ఐదారు వేల ఉద్యోగాలు కూడా ఇయ్యలే. నిరుద్యోగ భృతి అయితే ఇస్తనే లేరు. కాంగ్రెస్లో revanth reddy కి ముఖ్యమంత్రి ఉద్యోగం వచ్చింది, చాలామందికి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీ ఉద్యోగాలు వచ్చినాయి. సరే, సంపాదన అయితే లెక్కనే లేదు, బాగా బ్రహ్మాండంగా సంపాదించుకుంటున్నారు. మరి మా నిరుద్యోగుల సంగతి ఏందని చెప్పి నిరుద్యోగులు అశోక్ నగర్లో కానీ, దిల్సుఖ్ నగర్లో కానీ, ఇందిరా పార్క్ దగ్గర కానీ నిరసన వ్యక్తం చేస్తే వాళ్ళ మీద కూడా దాడులు చేపించారు, అక్రమంగా కేసులు పెట్టిర్రు, హరాజ్ చేసిర్రు, చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ లోపలికి పోయి కొట్టిర్రు, ఉస్మానియా యూనివర్సిటీలో కార్యక్రమాలు చేస్తుంటే అమ్మాయిలను కూడా జుట్లు పట్టుకొని గుంజుకొని పోయి అరెస్టులు చేసిన సందర్భాలు ఉండే. సో అటువంటి నిరుద్యోగులంతా వాళ్ళు హర్ట్ అయినటువంటి వాళ్ళు కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అని వాళ్ళు కొంతమంది ఏదో నామినేషన్లు వేసిర్రు. వాళ్ళు ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ కోటేయొద్దని చెప్పి తిరుగుతున్నారు. తిరుగుతుంటే అమ్మాయిలని కూడా చూడకుండా ఆ నిరుద్యోగుల మీద, ఏ నిరుద్యోగుల మద్దతుతో గద్దెనెక్కిందో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం, అటువంటి నిరుద్యోగులు ఈ కాంగ్రెస్కు వ్యతిరేకంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తిరుగుతుంటే ఆ నిరుద్యోగుల మీద అమ్మాయిలను కూడా చూడకుండా వాళ్ళ మీద కాంగ్రెస్ గుండాలు దాడులు చేస్తూ ఉన్నారు.
మొత్తం ఇద్దరు ముగ్గురు ఉంటే ఓ పది పదిహేను మంది కాంగ్రెస్ వాళ్ళు పోయి వాళ్ళని బెదిరించి మీరు ఎట్లా ప్రచారం చేస్తారు, మీకు ఉద్యోగాలు ఇయ్యం, ఏం చేయం, మీరు రావద్దు, ఇది మా అడ్డా, ఇది మా ఏరియా అని చెప్పి వాళ్ళు బెదిరింపు ధోరణితో మొత్తం ఇక వాళ్ళు నిరుద్యోగులను కొట్టడము, బెదిరియడము, చంపేస్తామని చెప్పడము, వాళ్ళ సెల్ ఫోన్లు గుంజుకోవడము, అమ్మాయిలు ఉంటే వాళ్ళను ఇక బయటకు మాట్లాడరాని మాటలు, బూతులు అమ్మాయిలను తిట్టడము, ఇట్లా ఈ రకమైనటువంటి దుర్మార్గాలు ఆల్రెడీ టీవీలలో వచ్చినాయి, సోషల్ మీడియాలో కూడా తిరుగుతూ ఉన్నాయి. నిరుద్యోగుల మీద కాంగ్రెస్ గూండాల ప్రతాపం. సో ఇదొక వైపు. తర్వాత ఇంకా ఎంత దూరం పోయిందంటే వీళ్ళు వెంగళరావు నగర్లో చంద్రశేఖర్ గారని ఒక వ్యక్తి ఉంటాడు. ఆయన ఏంటంటే హాస్టల్ ఆ ఏరియాలో అమీర్పేటకు దగ్గర ఉంటాయి కాబట్టి చాలా కోచింగ్ సెంటర్లు ఉంటాయి కాబట్టి అటువైపు హాస్టల్స్ ఎక్కువ ఉంటాయి. హాస్టల్ ఓనర్ల అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆయన చంద్రశేఖర్ గారని వెంగళరావు నగర్. ఆయనకు కూడా కాంగ్రెస్ వాళ్ళు ఫోన్లు చేసి నువ్వు బీఆర్ఎస్కు మద్దతుగా ప్రచారం చేస్తే మంచిగా ఉండదు, తిరిగితే మంచిగా ఉండదు అని చెప్పి ఆయనను బెదిరిస్తారు. ఇక జూబ్లీహిల్స్ అభ్యర్థి అయితే స్వయంగా బయటకెళ్ళొచ్చి ఎవరెవరు తిరుగుతున్నారు, ప్రచారం చేస్తున్నారు, ఈ జూబ్లీహిల్స్ నా అడ్డా, నేను అనుకుంటే మీరు మీ ఇళ్ళకు కూడా పోలేరు, మీరు తిరగలేరు, ఇక మీరు ఖతం, ఇక ఆయన దూరంలో మీరు ఖతం అని చెప్పి ముఖ్యమంత్రి ఎట్లయితే కళ్ళగుడ్లు వీకేస్తా, కడుపుల పేగులు తీసి మెడలేసుకుంటా, వేప చెట్టు కట్టేసి వీపుల మీద చింతబరిగెలతో కొడతా అని ముఖ్యమంత్రి ఎట్లయితే మాట్లాడతాడో సేమ్ ముఖ్యమంత్రి గారి శిష్యుడిగా, ముఖ్యమంత్రి గారి దగ్గర శిష్యరికం చేసినటువంటి వ్యక్తిగా ఆయన కూడా ఇక్కడ వచ్చి పనిచేసే ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ మీరు మీ ఇళ్ళకి ఎట్లా పోతారని చెప్పి స్వయంగా అభ్యర్థే బెదిరింపు ధోరణితో మాట్లాడతాడు. ఇంకా అభ్యర్థి తమ్ముడు, ఆయన ఈ అభ్యర్థికి చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పెట్టుకున్నారు. ఆయన మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. అసలు ఎట్లా పెట్టుకుంటారు ఆయనను? ఎలక్షన్ కమిషన్ ఎట్లా యాక్సెప్ట్ చేస్తుంది? ఆయన మొన్న ఒక పాన్ షాప్ ఆయనను బెదిరించి పాన్టేలా తీపిస్తాడు. ఆయన అక్కడ ప్రచారంలో భాగంగా మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తిరుగుతుంటే మీరు ఎట్లా తిరుగుతారు యూసుఫ్ గూడల, ఎర్రగడ్డల అని చెప్పి, రేమత్ నగర్లు అని చెప్పి ఆయన బెదిరిస్తూ ఉంటాడు. ఈ రకంగా అభ్యర్థి, అభ్యర్థి సోదరుడు, అభ్యర్థి కుటుంబము మొత్తం బెదిరింపుల పర్వానికి ఇవాళ దిగిండ్రు. ఇక అంతేకాకుండా నిన్న మొన్న తెలుస్తున్నటువంటి వార్తలు, ఒక మంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఒక మంత్రి, మరి ఆయనకు ముద్దుగా తెలంగాణ ప్రజలు బాంబుల మంత్రి అని పేరు పెట్టినట్టున్నారు. ఆ మంత్రి బీహార్కు సంబంధించినటువంటి బాధ్యతలు ఆయన చూస్తున్నట్టు తెలుస్తుంది. ఫస్ట్ ఫేజ్ అయిపోయింది కదా బీహార్లో.
ఆ ఫస్ట్ ఫేజ్లో అక్కడ వంచిన కుక్కర్లు కొన్ని మిగిలినట్టున్నాయి. ఆ కుక్కర్లు ఒక ముప్పై వేలు తెప్పించినట్టు ఆ మంత్రి తెప్పించి ముప్పై వేలు ఇవాళ రేపు రేహమత్ నగర్ డివిజన్లో, ఎర్రగడ్డ డివిజన్లో ఒక ముప్పై వేల కుక్కర్లు పంచాలని చెప్పి బాంబుల మంత్రి ఏదో ప్రయత్నం చేస్తున్నాడని చెప్పి ఏదో తెలుస్తుంది. మరి ఇది ఎంతవరకు నిజం, ఏంది ఏం కథనో మీడియా మీరే పరిశోధించాలి. మేమైతే ప్రభుత్వంలో లేము, ప్రభుత్వం మాకు సపోర్ట్ చేయదు. అధికారులంతా వాళ్ళకి తొత్తులైపోయారు. పోలీసులు కానీ మిగతా అధికారులు కానీ మాకు చెప్పరు, మీడియానే శోధించాలి. అంటే నిన్ననే తెలిసింది ఈ విషయము. ఎర్రగడ్డ డివిజన్లో, రేమత్ నగర్ రేమత్ నగర్ డివిజన్లో ఈ బాంబుల మంత్రి ఏదో బీహార్లో ఫస్ట్ ఫేజ్లో వంచినటువంటి కుక్కర్లు కొన్ని తెప్పించో ముప్పై వేలు పెట్టిండట. ఇవాళ రేపట్ల పంచాలనేదో ప్లాన్ చేస్తూ ఉన్నాడు అనేటటువంటిది తెలుస్తూ ఉంది. ఇక పోలీసులు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎక్కడ ప్రచారం చేసినా వస్తున్నారు, ఫోటోలు కొడుతున్నారు, వీడియోలు తీస్తున్నారు. ఎన్నికల కమిషన్ నిబంధనలు చాలా స్పష్టంగా ఉన్నాయి. యాభై మంది కంటే ఎక్కువ ఉంటేనే పర్మిషన్లు తీసుకోవాలి, యాభై మంది కంటే తక్కువ ఉంటే పర్మిషన్లు తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. అయినా పోలీసులు పక్షపాత ధోరణితో చాలా చోట్ల ఏడు డివిజన్ల పరిధిలో మా వాళ్ళని బెదిరించుడు, మీరు ఇట్లా ప్రచారం చేయొద్దు, అట్లా ప్రచారం చేయొద్దు అని చెప్పి మాట్లాడే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ వీడియోలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. నేను పోలీసులను కూడా కోరుతా ఉన్నా, అధికారం ఎవ్వడికి శాశ్వతం కాదు. ఈయనేం చక్రవర్తి కాదు, ఈయనేం ఇంకా ఇరవై ముప్పై ఏళ్ళు ఏమి ఉండడు, ఎన్ని ఏళ్ళు ఉంటాడో ఏందో ఏం కథనో ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితం తర్వాత మీకు కూడా అర్థమవుతుంది. మీరు మరీ మీదేసుకొని బట్టలు చింపుకొని మరీ ఎక్కువ స్వామి భక్తి ప్రదర్శిస్తూ మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తే డెఫినెట్గా మా వాళ్ళు కూడా అన్ని వివరాలు నోటు చేసుకుంటున్నారు. మా పార్టీ కార్యకర్తలు ఏ ఏ డివిజన్ పరిధిలో ఎవరెవరు ఎట్టెట్లా ప్రవర్తిస్తున్నారు, ఏమేం చేస్తున్నారో అన్ని విషయాలు కూడా మాకు తెలుస్తూ ఉన్నాయి. డెఫినెట్గా దానికి సంబంధించి కూడా తగిన చర్యలు భవిష్యత్తులో ఉంటాయి, అది కూడా మేము చెప్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో కూడా మేము చాలా ఉప ఎన్నికల్లో పనిచేసినాం. ఎక్కడ కూడా ఆనాడు ప్రతిపక్ష పార్టీల నాయకులను కానీ పార్టీలు కానీ మేము బెదిరియలే. ఇదే ముఖ్యమంత్రి గారు నాగార్జున సాగర్ ఉప ఎన్నికల్లో నేను పెదవూర మండలం ఇన్ఛార్జిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున నేనున్నా. ఒక రెండు వారాల పాటు ముఖ్యమంత్రి గారు వాళ్ళ టీం ఒక పదిహేను మంది, వాళ్ళందరూ సీతక్క, అద్దంకి దయాకరు, మల్లు రవణ, సురేష్ షేట్కర్ గారు చాలామంది వచ్చి అక్కడ పనిచేసిర్రు. వేం నరేందర్ రెడ్డి గారు వీళ్ళంతా పనిచేసిర్రు. ఇన్ఫ్యాక్ట్ మేము ఎన్నడూ ఒక్క మాట అనుకోలే, సంస్కారవంతంగా పద్ధతిగా ప్రవర్తించిన తప్ప ఎన్నడూ వాళ్ళని ఒక్క మాట అనలే. వాళ్ళు ఎక్కడున్నారో తెలుసు, ఏం చేస్తున్నారో తెలుసు, వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు, మా పని మేము చేసుకున్నాం తప్ప ఏమని. ఇన్ఫ్యాక్ట్ ఒకరోజు ప్రచారం లేదో ఊర్లే వాళ్ళు మేము ఎదురెదురు పడితే చేతులు కూడా ఊపుకున్నాం, అంతే తప్ప ఎన్నడూ సభ్యతను స్థాయిని మర్చి పిచ్చి పిచ్చిగా మేము అధికార దుర్వినియోగానికి పాల్పడలే. ఈ విషయాన్ని కూడా నేను ఇవాళ ప్రభుత్వ పెద్దలకు గుర్తు చేస్తూ ఉన్నా. ఇక మరీ ముఖ్యమంత్రి నిన్న దిగజారిపోయి దుర్మార్గంగా మాట్లాడుతున్నటువంటి తీరు, ఆ ముఖ్యమంత్రి మర్చిపోయినట్టున్నాడు. ముఖ్యమంత్రి గారు ఒక విషయం మర్చిపోయినట్టున్నాడు. ముఖ్యమంత్రి ఏంటంటే, ఆయననే మున్సిపల్ శాఖ మంత్రి అని మర్చిపోయినట్టున్నాడు ముఖ్యమంత్రి గారు, ఆయననే హోంమంత్రి అని మర్చిపోయినట్టున్నాడు. ఆయన ఏం మాట్లాడతాడు, రెండేళ్ల నుంచి చెత్త లే చెత్త తీస్తలేరు ఇక్కడ అని కేటీఆర్ మాట్లాడుతున్నాడు, అంతకుముందు కేటీఆరే కదా మంత్రి అని. అయ్యా ముఖ్యమంత్రి గారు, కేటీఆర్ గారు ఉన్నప్పుడు చాలా చెత్తను సాఫ్ చేసినాం, చెత్తంతా తీసేసినాం. మా అప్పుడు చెత్త లేకుండే చెత్త పనులు జరగకుండా ఉంటుండే. ఇవాళ మీరు వచ్చిన తర్వాతనే హైదరాబాద్ నగరం మురికి నగరంగా మారిపోయింది, చెత్తకు నిలయంగా మారిపోయింది. మీరే మున్సిపల్ శాఖ మంత్రి, రెండేళ్ల నుంచి మీరే మున్సిపల్ శాఖ మంత్రి, గడ్డి వీకుతున్నావు అని అడుగుతున్నా నేను ముఖ్యమంత్రిని, గుడ్డి గుర్రాల పళ్ళు తోముతున్నావు అని అడుగుతున్నా ముఖ్యమంత్రిని. నువ్వే కదా అంతా, నువ్వే మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నావు. రెండేళ్ల నుంచి చెత్త ఎత్తకపోతే, చెత్త తీయకపోతే, సివరేజ్ ట్రీట్మెంట్ జరగకపోతే, డ్రైనేజ్ లైన్ సక్రమంగా ఆ పనులు సాగకపోతే, నాలాల పూడికలు తీయకపోతే, హైదరాబాద్ మురికి కూపంగా మారిపోతే దానికి బాధ్యత ఎవరిది? మున్సిపల్ శాఖ మంత్రిగా నీకు నీది కాదా అడుగుతా ఉన్నా నేను. మా కేటీఆర్ గారిని అంటావు, ఏమన్నా అర్థం ఉందా? అదేవిధంగా హోంశాఖ మంత్రి ఆయననే పట్టపగలు మానభంగాలు, రేపులు, దా దోపిడీలు, చైన్ స్నాచింగ్లు, డీసీపీ మీద హత్య ప్రయత్నము, స్వయంగా డీసీపీ కాల్పులు జరిపిండు, డీసీపీ పోయి దావకల్లో వండుకుంటే డీసీ గారు పోయి పరామర్శించి వచ్చిండు. ఏం మాట్లాడుతున్నావు ముఖ్యమంత్రి గారు? నువ్వే కదా హోంమంత్రి. లా అండ్ ఆర్డర్ ఎట్లుంది వల్ల? ఉందా లా అండ్ ఆర్డర్ హైదరాబాద్లో? ఏం జరుగుతూ ఉంది? ఎన్ని గొడవలు జరుగుతూ ఉన్నాయి? నిన్నేదో ఏదో రియల్ ఎస్టేట్ వాళ్ళట ఎక్కడనో, ఏది మణికొండ ఏరియాలో ఒక మాజీ మంత్రి తమ్ముడు, ఆంధ్ర ప్రాంతానికి చెందిన మాజీ మంత్రి తమ్ముడు అన్నను ఎవరో గాల్లోకి మూడు రౌండ్లు కాల్పులు జరిపిండట. ఏం జరుగుతూ ఉంది హైదరాబాద్లో? నువ్వే హోంమంత్రివి, నువ్వే మున్సిపల్ శాఖ మంత్రివి, ఏం జరుగుతూ ఉంది హైదరాబాద్లో? మళ్ళీ ఉల్టా ఉల్టా చోరు కొత్త వాళ్ళకు డాంటే అన్నట్టుగా మా కేటీఆర్ గారిని విమర్శిస్తారు. అంటే ముఖ్యమంత్రి గారి మాటలు నిన్న కానీ అంతకుముందు వరుసగా రెండు మూడు రోజులు జరిగిన రోడ్ షోలో వారు మాట్లాడినటువంటి మాటలు చూస్తే స్పష్టంగా ఓటమి భయం ముఖ్యమంత్రి మాటల్లో కనబడతా ఉంది. ఓటమి భయం ముఖ్యమంత్రి మాటల్లో, ముఖ్యమంత్రి చేతల్లో, ముఖ్యమంత్రి బెదిరింపు ధోరణిలో చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఆయనకు చాలా కోపం వస్తుంది, అసహనంతో మాట్లాడుతున్నాడు. కేటీఆర్ గారిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఉన్నాడు. మా కేటీఆర్ గారేమో మీరు చెప్పిన ఆరు గ్యారంటీలు, మీరు చెప్పిన నాలుగు వందల ఇరవై హామీలు, మీరు చెప్పిన డిక్లరేషన్లు, హైదరాబాద్ను మీరు హైడ్రా పెట్టి ఎట్లా సర్వనాశనం చేసి పేదల ఇండ్లు కూలగొట్టిర్రు, మంచినీళ్ళ సప్లై సంగతి ఏంది, కరెంటు సంగతి ఏంది, లా అండ్ ఆర్డర్ సంగతి ఏంది, మౌలిక వసతుల కల్పన సంగతి ఏంది, మా హయాంలో ఏం జరిగింది, ఇప్పుడు మీరు వచ్చి రెండేళ్లలో ఎట్లా నాశనం చేస్తున్నారని ప్రజలకు మంచిగా మా కేటీఆర్ గారు వివరిస్తున్నారు. మీరేమో మొత్తం తిట్ల దండకం, తిట్ల పురాణం, తిట్టుడే తిట్టుడు.
అసలు ఇప్పటి వరకు చరిత్రలో, తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఒక ఉప ఎన్నికలో ముఖ్యమంత్రి అయితే ప్రచారానికి రాకుండా ఉన్నాడు, లేదంటే ఒక్కసారి వచ్చిపోయిండు. నీలాగా వారం రోజుల పాటు ప్రచారం పెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి ఇప్పటిదాకా ఎవరు చూడలే. అంటే నువ్వు వారం రోజుల పాటు ప్రచారం పెట్టుకుంటున్నావు అంటేనే మొత్తం నీ మంత్రులంతా చేవెళ్లలో గంత పెద్ద యాక్సిడెంట్ అయితే అక్కడికి పోరు నీ మంత్రులు. నువ్వు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పడతాయి, అకాల వర్షాలు పడితే ఏదో ఇట్లా చుట్టం సూపు లెక్క పోయేస్తారు, వచ్చి జూబ్లీహిల్స్ని అడ్డ పెడతారు. వరి కోతలు అయిపోయినాయి, ఇప్పుడు వడ్ల కొనుగోలు స్టార్ట్ చేయాలి, వడ్ల కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేయరు. ఏ మంత్రికి ఏ ఎమ్మెల్యేకు నీకు ముఖ్యమంత్రికి పట్టింపు లేదు, కనీసం సమీక్ష చేయరు. అందరు వచ్చి మొత్తం జూబ్లీహిల్స్లో మీ దండుపాళ్యం ముఠా అంత వచ్చి అడ్డా పెట్టి ఎట్లనే చేసి కుక్కర్లు వంచైనా, ఫ్రిడ్జులు వంచైనా, ఓటుకు ఐదు వేలు ఇచ్చైనా గెలవాలనే ప్రయత్నం. నేను అడుగుతా ఉన్న ముఖ్యమంత్రి గారు, ఇది రియాజ్ది కదా, మా బోరబండలో రియాజ్ అనే మా నాయకుడు ఆయన ఇల్లు కూలగొట్టిర్రు, ఇప్పుడే వచ్చినాయి ఫోటోలు. అంటే ఒకవైపు బెదిరింపు ధోరణి, ఇంకోవైపు బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టే ధోరణి. ముఖ్యమంత్రి వారం రోజుల ప్రచారము, మొత్తం మంత్రులంతా ఇక్కడనే అడ్డా, ఎమ్మెల్యేలు కార్పొరేషన్ చైర్మన్లంతా ఇక్కడనే అడ్డా. రెండు నెలల నుంచి రాష్ట్రంలో పాలనను గాలికొదిలేసి కేవలం జూబ్లీ హిల్స్లో ఏ రకంగానైనా కుక్కర్లు వంచైనా, ఫ్రిడ్జ్లు వంచైనా, ఓటుకు ఐదు వేలు ఇచ్చైనా, లేకపోతే మొత్తం ఇప్పుడు నేను చెప్పినట్టుగా నిరుద్యోగుల మీద దాడి చేసుకుంటూ మా బీఆర్ఎస్ నాయకుల ఇండ్లకు ఊలగొట్టుకుంటూ ఎట్లన్నా చేసి జూబ్లీ హిల్స్లో గెలవాలనేటటువంటి ఒక తపన తప్ప ఈ ముఖ్యమంత్రి లోపల కానీ, ఈ మంత్రుల లోపల కానీ, కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దల లోపల రాష్ట్ర ప్రజల సంక్షేమము, రాష్ట్రం యొక్క అభివృద్ధి ఏదీ కనబడతలేదు. ఇక దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓడిపోబోతా ఉందని. నేను చెప్తా ఉన్నా ముఖ్యమంత్రి గారు, ఇది ప్రజాస్వామ్యం. చాలామంది పెద్ద పెద్ద నాయకుల్ని తెలంగాణ కానీ హైదరాబాద్ కానీ చూసింది. మీలాంటి వాళ్ళ కుప్పి గంతులకు జూబ్లీహిల్స్ ఓటర్లు కానీ, మా పార్టీ క్యాడర్ కానీ, తెలంగాణ ప్రజానీకం కానీ భయపడరు. మీరు కుక్కర్లు వంచినా, ఫ్రిడ్జ్లు వంచినా, ఓటుకు ఐదు వేలు ఇచ్చినా ఏం చేయాలో జూబ్లీహిల్స్ ఓటర్లు ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నారు. అది స్పష్టంగా మాకు అర్థమవుతా ఉంది. ఇప్పటికైనా నేను ఎన్నికల కమిషన్ను కోరుతా ఉన్నా, పోలీసులను కోరుతా ఉన్నా, మీ మీరు డెఫినెట్గా పక్షపాత వైఖరిని విడనాడి పారదర్శకంగా ఉండాలని నేను కోరుతా ఉన్నా. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. మీరు మరీ స్వామి భక్తిని అతిగా ప్రదర్శించి పోలీసులు ఇష్టం వచ్చినట్టు చేసినట్టయితే డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దానికి తగిన మూల్యం మీరు చెల్లించుకోక తప్పదు. నేను సీరియస్గా చెప్తా ఉన్నా. ఎందుకంటే ప్రతి చోట ప్రతి సందర్భంలో ఈ బెదిరింపు ధోరణి, పోలీసులు మీకెందుకే కార్యకర్తలకు ఫోన్లు చేసి బెదిరించడేంది? మీరు ప్రచారం చేసుకుంటూ వచ్చి వీడియోలు తీసుకుంటూ మీకేం పనే నాకు అర్థం కాదు. హైదరాబాద్ లా అండ్ ఆర్డర్ మీకు దాని మీద దృష్టి లేదు, ట్రాఫిక్ సమస్య విపరీతంగా పెరిగిపోతుంది, దాని మీద దృష్టి లేదు.
దోపిడి దొంగలు మధ్యాహ్నమే పట్టపగలే వచ్చి దాడులు చేస్తూ ఉన్నారు, దాని మీద దృష్టి లేదు. మొత్తం జూబ్లీహిల్స్ మీద దృష్టి. డివిజన్కి ఒక సీనియర్ సీనియర్ ఆఫీసరు, ఒక్కో డివిజన్లో ముప్పై నలభై మంది intelligence, counter intelligence, S I B, civil డ్రెస్లలో మఫ్టీలో తిరిగే పోలీసులు. మొత్తంగా మేము మొన్న Borabanda centre for Dalit studies దగ్గరికి మేము విజిట్కి పోతే అక్కడ మాకన్నా ఎక్కువ పోలీసు వాళ్ళే మఫ్టీలో. ఎందుకంత అత్యుత్సాహం? సో కాబట్టి నేను జూబ్లీహిల్స్ ఓటర్లను కానీ, తెలంగాణ ప్రజలను కానీ, హైదరాబాద్ నగర ప్రజలను కానీ కోరుతా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ గుండాగిరి, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అధికార దుర్వినియోగం, వీళ్ళ దౌర్జన్యాలు ఈ మీడియా సమావేశ సమావేశం ద్వారా బీఆర్ఎస్ పార్టీ తరఫున మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఇటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో వచ్చే పదకొండవ తారీఖు నాడు కర్రుగాల్చి వాత పెట్టే విధంగా మీరు మంచి నిర్ణయం జూబ్లీహిల్స్ ఓటర్లు తీసుకోవాల్సిందిగా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.